మీకు తెలుసా ఆంజనేయ స్వామికి తమలపాకులంటే ఎందుకంత ఇష్టమో? దీనికి రెండు కథలున్నాయి. అందులో మొదటిది, ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయ స్వామి శ్రీరాముడిని, స్వామి ఏమిటది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకైంది అని అడిగాడు. అప్పుడు శ్రీరాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పాడు. ఆ రామయ్య మాట అంటే రామబాణం లెక్క మన అంజన్నకి. వెంటనే ఆంజనేయ స్వామి అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గెంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. ఆ రామయ్య ఆరోగ్యం ఇంకా బాగుండాలని. ఇక రెండో కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి ఆంజనేయ స్వామి రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో దగ్గరలో పువ్వులు కనిపించక ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేశారట. అందుకే స్వామి వారికి అప్పటి నుండి తమలపాకులంటే అంత ఇష్టం. స్వామివారు ఎక్కువగా తమలపాకుల తోటల్లోనూ కదలివనం అంటే అరటి తోటల్లో